మహాశివరాత్రి సందర్భంగా గోదావరి తీరం సందడిగా మారింది. కోనసీమ జిల్లాలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పంచారామ క్షేత్రం ద్రాక్షారామంలో రద్దీ నెలకొంది. భీమేశ్వరుని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ హరిహరుణ్ణి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ద్రాక్షారామం వద్ద పరిస్థితిని మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
మహాశివరాత్రి పర్వదినం గోదావరి తీరం జనసంద్రంగా మారింది. శైవ క్షేత్రాలన్నీ కూడా పూర్తి స్థాయిలో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆలయాలన్నీ పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. ప్రముఖ పంచారామ క్షేత్రం ద్రాక్షారామం భీమేశ్వర ఆలయం అంతా భక్తులతో తెల్లవారుజాము నుంచే పూర్తిగా నిండిపోయింది. 12వ శక్తిపీఠం మాణిక్యాంబాదేవి ఇక్కడ ప్రత్యేక భక్తులకు దర్శనమిస్తుంది. ప్రతి కాకినాడ జిల్లాలోని సామర్లకోట భీమేశ్వరాలయం కూడా భక్తులకు చాలా రద్దీ కొనసాగుతోంది. పాదగయ క్షేత్రంలో స్నానాలు ఆచరించి కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. 10వ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారిని కూడా భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకుంటున్నారు.
అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే ఆ మహాశివుని అనుగ్రహం వల్లే అని మీరు చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. గత 9 సంవత్సరాల నుంచి కూడా నేను శివమాల వేసుకుంటాను. మరి ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రసాదాల్లో కానీ అలాగే ప్రతి చోట మీరు చూస్తూ ఉన్నారు కంప్లైంట్ బుక్ అనేది, ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఒకటి ప్రతి ఆలయంలో దర్శనమిస్తూ ఉంది. మరి ఆ ఫీడ్బ్యాక్లు అన్నిటిలో కూడా ఇటు ప్రసాదాల్లో కానీ, ఇటు శుభ్రతల్లో కానీ, ఇటు దర్శనాల్లో కానీ అన్నీ కూడా పకడ్బందీగా ఎక్కడ ఏ అపశృతి జరగకుండా మరి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రసాద నాణ్యతలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తా ఉంది.
ఈరోజు శివరాత్రి సందర్భంగా మేము కాకినాడ నుండి వచ్చి ఇక్కడ భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది మాకు ఈరోజు ద్రాక్షారంలో అమ్మవారిని అలాగే స్వామివారిని దర్శనం చేసుకోవడం. మేము ప్రతి సంవత్సరం వస్తాం. చిన్నప్పటి నుండి ఇక్కడే పుట్టి పెరగడంతో ప్రతి ఏడాది మేము ప్రతి శివరాత్రికి ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుంటాం.
హలో సార్, మేము దర్శనం చేసుకున్నాం దేవుడిది. చాలా బాగుంది ద్రాక్షారామం. మేము అందరం వచ్చాం, మొత్తం అందరమే కలిసి. ఎక్కడి నుంచి? వైజాగ్ నుంచి వచ్చామండి. మొత్తం బస్సులో వచ్చాం, ఒక 50 మంది దాకా అందరమే. సంతోషంగా చాలా సరదాగా అయ్యింది. మొత్తం దర్శనాలన్నీ చేసుకుని వస్తున్నాం. ద్రాక్షారామం వచ్చాం.
ఇవాళ శివరాత్రి మహాపర్వదినం రోజున అన్ని ఆలయాలన్నీ కూడా పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ రాత్రి వరకు కూడా అన్ని ప్రముఖ ఆలయాలన్నింటిలో కూడా భక్తులు దర్శనం సజావుగా సాగేలా అన్ని ఆలయాల్లో అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఇవి మొత్తం పూర్తిగా రాత్రి వరకు కూడా ఇదే రద్దీ కొనసాగనుంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ.